హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ సుఖంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమానికి బోడిగోడ తోట వచ్చానండి. చాలా రోజులు అయిపోయింది ఇక్కడికి వచ్చి. అట్లానే నాకు ఇక్కడ నాకు ఇక్కడ భాగ్యమ్మ గారు, రమణమ్మ గారు ఇద్దరు అంగన్వాడీ టీచర్స్ కదా. పాపం నేను ఎప్పుడు అంగన్వాడీ అదే బోడిగోడ తోటకి వెళ్ళినా కూడా వాళ్ళే, నేను ముందు ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తే వాళ్ళందరినీ పాప పిలిపించి పెట్టుంటారనమాట. ఇద్దరికి కూడా ఎప్పుడు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో బిజీగా పాపం స్కూల్లో పిల్లలతో ఉండి కూడా నేను ఫోన్ చేస్తాను, వెంటనే పాపం పిల్లల్ని అదే అందరినీ పిలిచి నిల్చోబెట్టుంటారు. నిజంగా అంటే నాకు కూడా లేట్ అవ్వదు అనమాట. ఎందుకంటే నేను ఎండ మీద రెండు గంటలకు అలా వెళ్తాను కదా, వీళ్ళందరూ పనులకి వెళ్తున్నారు వెళ్ళుంటారు. ఆ టైం ఒంటి గంటకు అలా పోతే ఎవరు ఉంటుంది, కొంచెం లేటుగా వెళ్తాను, ఒకటిన్నర రెండు అలా వెళ్తాను. అప్పుడు అందరూ ఉంటారు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ ఫాతిమా గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, వాళ్ళు మన సంస్థ తరపున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నా వీడియోలు చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అన్నదానం వీడియోలు ఎక్కువగా ఎవరు చూడరండి, మామూలుగా ఏందో వాళ్ళు ఎవరు ఇష్టం అట్లా మామూలుగా ఇలా అన్నదానాలు అంటే ఇష్టంగా ఉంటారో వాళ్ళు మట్టుకే చూస్తారు. ఏందో నేను అన్నీ పెడుతూ ఉంటాను, ఎందుకంటే తెలుస్తుంది అనమాట ఎంత పేదరికం ఉంది, పాపం వాళ్ళకి ఎంత అన్నాలకు ఇబ్బంది పెడుతున్నారు. నా వీడియో చూసి స్పందించి వేరే వాళ్ళు కూడా అదే వాళ్ళు అన్నదానం చేశారు కదా, మనం కూడా ఒకసారి అన్నదానం చేస్తే బాగుంటుందని వాళ్ళ లొకాలిటీలో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే అక్కడ వాళ్ళు అన్నదానం చేస్తే నాకు నిజంగా ఎంతో సంతోషంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇలా అన్నదాన కార్యక్రమాలు తీసి వీడియో పెడుతూ ఉంటాను. మీరు చూడ ఎవరు చూడాలని పెట్టను, వాళ్ళు నా వీడియోలు చూసి స్పందించి పేదవాళ్లకు నా వల్ల ఏదైనా సహాయం అందుతుందనే ఒక ఆశ అనమాట, అంతవరకే. సరే, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్తే. డాక్టర్ ఫాతిమా గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది కడుపులో నింపాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.